పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ పునీత యోహాను గారి యొక్క పండుగను జరుపుకుంటూ ఉండగా ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యోహాను రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. క్రీస్తు శకం ఆరు నుంచి నూట నాలుగో శతాబ్దానికి చెందిన భక్తుడు, అపోస్తలుడు, సువార్థికుడు, యేసుని ప్రియ శిష్యుడు, సహజ మరణం పొందిన ఒకే ఒక అపోస్తలుడు. ఈనాటి సువిశేషాన్ని భక్తితో చదివినట్లయితే ఆదివారం తెలతెలవారకు ముందే మగ్దలా మరియమ్మ సమాధి యొద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండుటను చూచెను. అంతటా ఆమె సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకు పరిగెత్తుకుని పోయి, వారు ప్రభువును సమాధి నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో మేము ఎరుగము అని చెప్పెను. అప్పుడు పేతురు ఆ శిష్యుడు సమాధి వైపునకు సాగిపోయెను. ఆ ఇద్దరు పరుగెత్తుచుండిరి, కానీ ఆ శిష్యుడు పేతురు కంటే వేగముగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు చేరెను. అతడు వంగి నార వస్త్రములు అచ్చట పడి ఉండటను చూచెను, కానీ లోనికి వెళ్ళలేదు. ఆ తరువాత సీమోను పేతురు వచ్చి సమాధిలో ప్రవేశించి అచ్చటయున్న నార వస్త్రములను ఆయన తలకు కట్టిన తుండుగుడ్డను చూచెను. ఆ తుండుగుడ్డ నార వస్త్రములతో పాటు కాక విడిగా చుట్టబడి ఉండెను. సమాధి యొద్దకు మొదట వచ్చిన శిష్యుడు కూడా లోపలికి వెళ్ళి చూచి నమ్మెను. ప్రియా దేవుని బిడ్డలారా, మరి యొక్క వాక్యాన్ని భక్తితో ధ్యానించినట్లయితే పునీత యోహాను యేసుక్రీస్తు సన్నిహిత శిష్యుల్లో ఒకడు. యాకోబు ఈయన సోదరుడు. వీరిని ఉరిమెడి వారు అని పిలిచెదరు. మార్కు సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనం. మొదట వేరు బ బాప్తిస్మ యోహాను శిష్యులు. క్రీస్తు దివ్యరూపధారణ యాయిరు కుమార్తె జీవంతో లేపాడు. గెత్సెమను తోటలో క్రీస్తు ఆవేదన. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. క్రీస్తు ఉనికిని వ్యక్తపరిచే ప్రధాన ఘట్టాల్లో పునీత యోహాను గారు పాల్గొన్నారు. మరొక అతి ముఖ్యమైన సమయంలో అదే క్రీస్తు తల్లి సంరక్షణ బాధ్యతలు యోహాను స్వీకరించినట్లు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు మనం చదువుకుంటాం. ప్రేమను గురించి పండు ముసలి ప్రాయం వరకు ప్రకటించిన పునీతుడు వీరు. వేదసాక్షి మరణాన్ని పొందని ఏకైక అపోస్తులుడు. ప్రేమకు ప్రాణం పోసే జీవవాక్కు గురించి తమ సమకాలీకులకు బోధించారు. వాక్కు వ్యక్తిగా మారినది అని నిత్య జీవనకర్త అని ప్రకటించాడు. వ్యక్తిగత అనుభూతిని కూడా సంపాదించుకున్నాడు. పునరుత్థానం సన్నివేశాన్ని మగ్దల మరియమ్మ నుంచి విని విశ్వసించాడు. ఆయన వ్యక్తిగత మాటలు యోహాను రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మా సంతోషం పరిపూర్ణమగుటకు గాను మేము దీనిని వ్రాయుచున్నాము. పిన్న వయస్కుడు ప్రభుని ప్రేమను పొంది తుది శ్వాస వరకు ప్రేమ బోధకుడిగా ప్రేమను బోధించిన పునీతుడు పునీత యోహాను. అది అతనికి అనన్య సాధ్యమైన ఖ్యాతిని ఆర్జించి పెట్టెను. సభలో మాట్లాడుటకు వాగ్దాటిని అనుగ్రహించును. సీరాకు రాసిన గ్రంథం పదిహేనో అధ్యాయం ఐదో వచనం ఈ విధంగా పలికింది. అయితే ఈనాటి యొక్క గొప్ప పండుగను మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనకు ఈ నేటి ధ్యానాంశంలో దేవుని యొక్క సజీవ వాక్కును గురించి యోహాను గారు చెప్పి ఉన్నారు. ఈ జీవవాక్కు మేము దానిని విని, చెవులారా విని, కన్నులారా కాంచితిమి. కన్నులారా కాంచుటయే కాదు, మా చేతులు దానిని సృష్టించినవి అని ఈ జీవవాక్కు గురించి ప్రదర్శింపబడినప్పుడు మేము దానిని భూషించితిమి. ఈ వాక్కు దేవుడు, దేవుడే వాక్కు. మనకు విదితం చేయబడినదియు పితతో ఉండునదియు అగు నిత్య జీవమును మీకు తెలుపుచున్నాము. ప్రియులారా, ఈ ప్రేరణ ఉన్న భగవంతునితో మనం ఎల్లప్పుడూ సహవాసం చేస్తే మన జీవితాల్లో సంతోషం సంపూర్ణమవుతుంది. పునీత యోహాను గారి పండుగ సువార్థికుడు పన్నెండు మంది శిష్యుల్లో యేసు ప్రేమించిన శిష్యుడిగా పిలువబడినవాడు. అపోస్తలుడు సువార్థికుడైన పునీత యోహాను ఒక గొప్ప సువిశేషాన్ని, మూడు లేఖలను ప్రేమ జీవితానికి అంకితం చేసిన గొప్ప మహనీయుడు. పన్నెండు మంది శిష్య బృందంలో చిన్నవాడుగా ఒక ప్రత్యేక స్థానాన్ని పొందినవాడు. అదేవిధంగా పన్నెండు మంది శిష్యుల్లో సాధారణ మరణాన్ని పొందాడు. ఈ యోహాను వాక్కు మహత్యాన్ని అందరికీ చాటినవాడు. ముఖ్యంగా దేవుని సజీవ వాక్కు శక్తిని ఎంతో గొప్పగా వర్ణించాడు. సర్వ సృష్టికి మూలాధారం ఈ వాక్యేనని, ఆ వాక్కే దేవుడేనని, ఆ వాక్కే క్రీస్తు ప్రభుని బాహాటంగా చాటి చెప్పాడు. ఈ జీవవాక్కును మేము చెవులారా విన్నామని, కన్నులారా గాంచామని, చేతులారా సృజించామని ఈ జీవవాక్కు ప్రదర్శించినప్పుడు దానికి మేము సాక్షులమని సజీవ సాక్ష్యమిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క భక్తుని ద్వారా మనకి దేవుని వాక్కు ప్రకటింపబడింది. ఆయన చేసినటువంటి కృషి ద్వారా ఈనాడు ప్రభుని గురించి అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నామంటలో సందేహం లేదు. ఆ వాక్కును చదివి మనం కూడా కన్నులారా కాంచి హృదయం నిండా నింపుకుందాం. ఎందుకనగా అనేక మంది వాక్కును గు గురించి ఎదురు చూశారని బైబిల్ వాక్యం ప్రకటిస్తూ ఉంది. ఆ వాక్కు నెరవేరాలని, దేవుని యొక్క వాగ్దానం నెరవేరాలని అనేక మంది ప్రవక్తలు, పున్ పెద్ద పెద్ద భక్తులు కూడా ఎదురు చూశారు. కానీ ఆ వాక్యాన్ని చదవటానికి, ధ్యానించడానికి దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ వాక్యాన్ని చదివి హృదయంలో నింపుకొని ప్రభుని ప్రేమించి ప్రే ప్రేమికులుగా మారుదాం. ఈ యొక్క బై బైబిల్ వాక్యం ద్వారా మన జీవితాలను సరిదిద్దుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.